బేగంపేట రైల్వే స్టేషన్ను అమృత్ భారత్ స్టేషన్ పథకం కింద విమానాశ్రయం తరహాలో అభివృద్ధి చేశారు. ప్రయాణికులకు అవసరమైన అత్యాధునికమైన సౌకర్యాలను అందుబాటులోకి తీసుకొచ్చారు. ఈ నెల ఇరవై రెండవ తేదీన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వర్చువల్గా ప్రారంభించనున్నారు. బేగంపేట రైల్వే స్టేషన్ నుంచి స్టేషన్ పునరాభివృద్ధి పనులపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీపతి శ్రీనివాస్ అందిస్తారు.
పండుగ రోజు పాలపిట్టను చూస్తే శుభం జరుగుతుందనేది తెలంగాణ వాసుల నమ్మకం. అలాంటి పాలపిట్టను బేగంపేట రైల్వే స్టేషన్లో స్వాగత తోరణంగా ఏర్పాటు చేశారు. నగరంలోని ప్రధానమైనటువంటి రైల్వే స్టేషన్లలో అత్యంత కీలకమైనది బేగంపేట రైల్వే స్టేషన్. రైల్వే స్టేషన్ను అత్యంత ఆకర్షణీయంగా, సుందరంగా తీర్చిదిద్దారు. ఇరవై ఐదున్నర కోట్ల రూపాయలతో బేగంపేట అభివృద్ధి పనులను చేపట్టారు. ఇందులో భాగంగా దాదాపు ఇక్కడ ఉన్నటువంటి ప్రవేశ ద్వారం కావచ్చు, ముందు ప్రయాణికులు వచ్చేటువంటి వాహనాలు నిలిపే ప్రాంతం కావచ్చు అభివృద్ధి చేశారు. అయితే ఇక్కడ నుంచి ప్రతినిత్యం మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్కు రాష్ట్రాలకు చెందినటువంటి ప్రయాణికులు క్షేమంగా ప్రయాణిస్తుంటారు. దాదాపు నూట ఇరవైకి పైగా రైళ్లు బేగంపేట రైల్వే స్టేషన్ నుంచి ప్రయాణిస్తూ ఉంటాయి. అందుకే ఈ రైల్వే స్టేషన్ అభివృద్ధి పనులు చేపట్టాలని దక్షిణ మధ్య రైల్వే శాఖ నిర్ణయించింది. బేగంపేట పునరాభివృద్ధి పనుల్లో భాగంగా ప్రయాణికులకు అవసరమైనటువంటి అనేక మౌలిక సదుపాయాలు, సవలతులను కల్పించారు. కీలకమైన రైల్వే స్టేషన్ కావడంతో ఇక్కడ నుంచి వేలాది మంది ప్రతినిత్యం ప్రయాణిస్తుంటారు. మరి వాళ్ళ కోసం రైల్వే స్టేషన్లో ఎటువంటి సవలతులు, సౌకర్యాలు ఏర్పాటు చేశారు, దానికి సంబంధించి స్టేషన్ ఇన్ఛార్జ్ పల్లవ్ మేడం ఉన్నారు. ఆమెను అడుగుదాం. మేడం, ఇక్కడ ఎంతమంది ప్రతిరోజు ఎంతమంది ఇక్కడ నుంచి ప్రయాణిస్తుంటారు?
ప్రతిరోజు పదహారు వేల మంది ఇక్కడ నుంచి ప్రయాణిస్తుంటారండి. పండగ టైంలో ముప్పై ఐదు వేల వరకు ఇక్కడ నుంచి ప్రయాణిస్తూ ఉంటారు.
ఓకే, ప్రయాణికుల కోసం ఎటువంటి ఆధునీకరణ పనులు చేపట్టారు, ఎటువంటి అభివృద్ధి పనులు చేపట్టారు?
వైడర్ ప్లాట్ఫామ్స్ ఇచ్చామండి, ఎక్కువ కెపాసిటీ ఫిల్ అవ్వడానికి. వెయిటింగ్ హాల్స్ ఉన్నాయి, ఎక్కువ మంది కూర్చోవడానికి. అండ్ ఫెసిలిటీస్ దివ్యాంగజన్ వాళ్ళకి స్పెషల్గా ఇచ్చాము. సో వాళ్ళకి సపరేట్ టాయిలెట్స్, సీటింగ్ అరేంజ్మెంట్స్ అలాంటివన్నీ ఉన్నాయండి.
నగరంలో ఉన్నటువంటి సికింద్రాబాద్, నాంపల్లి, కాచిగూడ రైల్వే స్టేషన్ల తర్వాత నగరం మధ్యలో ఉన్నటువంటి అతి ముఖ్యమైనటువంటి railway station Begumpet railway station. ఇక్కడ నుంచి ప్రతిరోజు దాదాపు పదహారు వేల మంది ప్రయాణికులు ప్రయాణిస్తూ ఉంటారు. ఈ ప్రయాణికుల ద్వారా ప్రతినిత్యం దాదాపు ఏడున్నర లక్షల ఆదాయం వస్తుందని రైల్వే శాఖ అంచనా వేస్తుంది. అందుకే ప్రయాణికులకు అవసరమైనటువంటి మెరుగైన సౌకర్యాలు, అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో కూడినటువంటి పరికరాలను కూడా ఇక్కడ అందుబాటులోకి తీసుకొచ్చామని చెప్తున్నారు. ముఖ్యంగా ప్రయాణికులకు అవసరమైనటువంటి కీలకమైనటువంటి భద్రతా చర్యలు కూడా పెద్దపీట వేస్తున్నట్లు రైల్వే శాఖ చెబుతుంది. బేగంపేట రైల్వే స్టేషన్లో కీలకమైన పోస్టులన్నీ కూడా మహిళల చేతే నిర్వహిస్తున్నారు. మరి ఇక్కడ ఏ ఏ మహిళలు ఏ ఏ విధులు నిర్వహిస్తున్నారు, దానికి సంబంధించినటువంటి వివరాలు చేస్తాం. మనతో పాటు తారక్ మేడం. మేడం, ఇక్కడ మహిళలతోనే ఎక్కువ విధులు నిర్వహిస్తున్నారు కదా, ఎవరెవరికి ఎటువంటి విధులు కేటాయించారు?
నా పేరు ఆర్తి రామతారక్. నేను ఇక్కడ చీఫ్ టికెట్ ఇన్స్పెక్టర్ లాగా పనిచేస్తున్నాను. ఇక్కడ బేగంపేట రైల్వే స్టేషన్ని ఒక టోటల్ మహిళా రైల్వే స్టేషన్ లాగా దాన్ని సపరేట్గా పెట్టడం జరిగింది. మన అడ్మినిస్ట్రేషన్ మహిళలను నమ్మి దానికంటూ ఒక సపరేట్ స్టేషన్ని అలాట్ చేసి మా మీద నమ్మకంతో దాన్ని ఇచ్చినందుకు మేము మా వృద్ధులు మా వృత్తులన్నీ చాలా మంచిగా నిర్వర్తిస్తున్నాము. ఇక్కడ టికెట్ చెక్కింగ్ కానీ, సెక్యూరిటీ కానీ, బుకింగ్ కానీ, ఏ ఎటువంటి కౌంటర్ కానీ it will be manned only by women staff. Morning తీసుకోండి, evening total round the clock ఉంటాం సార్. లేడీస్ మార్నింగ్ నుంచి మార్నింగ్, ఈవినింగ్, నైట్ కూడా మేమే మ్యాన్ చేస్తున్నాం.
సెక్యూరిటీకి సంబంధించి కూడా మహిళల నుంచి మహిళలతోనే విధులు నిర్వహిస్తున్నారు.
అవును సార్, ఇక్కడ ఆర్పిఎఫ్ కానీ హోమ్ గార్డ్స్ కానీ ఎవరున్నా కానీ మాకు లేడీసే ఉంటారు. Since this is a women station, posting orders అన్నీ ఉమెన్కే ఇస్తారు ఇక్కడ. So everything will be manned by women staff.
ప్రయాణికులకు సంబంధించినటువంటి మౌలిక సదుపాయాలు, మంచినీళ్ళు కావచ్చు, ఫ్యాన్లు కావచ్చు, లైట్లు కావచ్చు, కూర్చునేందుకు కుర్చీలు కావచ్చు, అటువంటి వాటి మీద ఎటువంటి దృష్టి సారించారు?
ముఖ్యంగా ఈ స్టేషన్ని డెవలప్ చేయడమే అంటే ప్యాసింజర్ రిక్వైర్మెంట్ని దృష్టిలో పెట్టుకొని వారికి యూజర్ ఫ్రెండ్లీగా ఉండడము, వారి రిక్వైర్మెంట్ని సాటిస్ఫై చేసే విధంగా. అంటే మనకు స్టేషన్లో మినిమం ఎసెన్షియల్ ఎమ్యూనిటీస్ అని ఉంటాయి రైల్వే బోర్డ్ గైడ్ లైన్స్ ప్రకారం. అంటే ఆ మినిమం ఎసెన్షియల్ ఎమ్యూనిటీసే కాకుండా ఇంకా దానికి మించి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయాలన్న ఉద్దేశంతో ఇక్కడ అమృత్ భారత్ స్టేషన్స్ కింద డెవలప్ చేశాము. ఇక్కడ మీరు అన్నట్టు అంటే ఒక బెటర్ అనౌన్స్మెంట్ సిస్టము, ప్యాసింజర్కి డిస్ప్లే సిస్టము, అలాగే కాకుండా వాటర్కి సంబంధించి కావచ్చు, ఫ్యాన్స్కి సంబంధించి కావచ్చు, టాయిలెట్స్, వెయిటింగ్ హాల్స్, అంతేకాకుండా అధునాతనంగా ఈ స్టేషన్లో నాలుగు ఎస్కలేటర్లు, రెండు లిఫ్ట్లు వచ్చాయి. ఎఫ్ఓబి ట్వెల్వ్ మీటర్స్ విడ్త్ మొట్టమొదటిసారిగా ఈ స్టేషన్లో వస్తుంది. అంతేకాకుండా పూర్తిగా స్టేషన్ని దివ్యాంగజన్ ఫ్రెండ్లీగా మలిచేందుకు చేశాము. ర్యాంప్ కూడా అందులో భాగంగానే తీసుకురావడం జరిగింది.
ప్రయాణికులు ఎక్కువ శాతం రెండు సందర్భాల్లో ఇబ్బందులు పడుతున్నారు. ఒకటి రైల్లో ఎక్కేటప్పుడు, రెండవది టికెట్ తీసుకునే సమయంలో. ఎందుకంటే రైలు ఎక్కే సమయంలో ఎక్కువ మంది ఒకేసారి ఒకే ప్రవేశద్వారం నుంచి ఎక్కడం, టికెట్ తీసుకునే సమయంలో ఎక్కువ మంది ఒకే ప్రాంతం నుంచి టికెట్ తీసుకుంటూ ఉంటారు. అందుకే ఈ రెండు సందర్భాల్లో కూడా ప్రయాణికులు చాలా ఇబ్బంది పడుతుంటారు. అటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు బేగంపేట రైల్వే స్టేషన్లో కీలకమైనటువంటి కౌంటర్లను ఎక్కువ సంఖ్యలో ఏర్పాటు చేశారు. ముఖ్యంగా దివ్యాంగుల కోసం ప్రత్యేకమైనటువంటి కౌంటర్, సాధారణ జనరల్ ప్రయాణికుల కోసం ప్రత్యేకమైనటువంటి టికెట్ కౌంటర్, రిజర్వేషన్ ప్రయాణికుల కోసం ప్రత్యేకమైనటువంటి టికెట్ కౌంటర్ను ఏర్పాటు చేశారు. సెలవుల రోజు కావచ్చు, ముఖ్యంగా పండుగ దినాల్లో కావచ్చు, అంటే దసరా, సంక్రాంతి, దీపావళి ఇటువంటి ప్రత్యేకమైనటువంటి రోజుల్లో ప్రయాణికుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. అటువంటి సమయంలో ప్రయాణికులు ఎక్కువ సంఖ్యలో వచ్చినా కూడా టికెట్లు తీసుకునేందుకు వీలయ్యే విధంగా ఈ టికెట్ కౌంటర్లను ఏర్పాటు చేసినట్టు దక్షిణ మధ్య రైల్వే అధికారులు చెప్తున్నారు. గతంలో ఉండేటువంటి రైల్వే స్టేషన్లలో ఇరుకైన ఫుట్ ఓవర్ బ్రిడ్జిలు ఉండడం వల్ల ప్రయాణికులు రెండు అంతకు మించి ఎక్కువ రైళ్లు వచ్చినప్పుడు పరిగెత్తుతూ వచ్చేవాళ్ళు. దాంతో తోపులాటలు సంభవించేటివి. అటువంటి జరగకుండా ఉండేందుకు బేగంపేట రైల్వే స్టేషన్లో పన్నెండు మీటర్ల విశాలమైనటువంటి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ను ఏర్పాటు చేశారు, అందుబాటులోకి తీసుకొచ్చారు. ఇక ప్రయాణికులకు అవసరమైనటువంటి కనీస మౌలిక సదుపాయాలను కల్పిస్తూనే అత్యాధునికమైనటువంటి ఎస్కలేటర్లు కావచ్చు, లిఫ్టులను కూడా బేగంపేట రైల్వే స్టేషన్లో అందుబాటులోకి తీసుకొచ్చారు. ఈ నెల ఇరవై రెండవ తేదీన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దృశ్య మాధ్యమం ద్వారా బేగంపేట రైల్వే స్టేషన్ను ప్రారంభిస్తారు. కెమెరామెన్ టీ రమేష్తో శ్రీనివాస్, ETV న్యూస్, హైదరాబాద్.